Hi friends, welcome to the G R B chef. ఈరోజు అయితే Aratikaya Fry చేశానండి. చాలా డిఫరెంట్గా అయితే చేశాను. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. చాలామందికి అరటికాయ ఫ్రై అంటే కర్రీ అన్న చాలా ఇబ్బందిగా తింటూ ఉంటారు. కానీ అలా లేకుండా చక్కగా రుచిగా కొత్తగా తినాలి అంటే ఈ విధంగా అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఆల్రెడీ నేను ట్రై చేశాను, ఫ్రై అయితే సక్సెస్ అయితే అయ్యింది. అందుకని మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి నేనైతే ఈ వీడియో అయితే తీసానండి. ఫస్ట్కి అయితే చూసేద్దాం రండి. మనమైతే అరటికాయలు అయితే కొంచెం ఫ్రెష్గా ఉంటే బాగుంటుందండి. నేను ఇక్కడ అయితే ఫోర్ అయితే తీసుకున్నాను, మాకు ఇంట్లోకి అయితే సరిపోతుంది. ఈ అరటికాయలకైతే మొత్తం అంతా కూడా పీలర్తో నీట్గా ఈ తొక్కలన్నీ కూడా తీసేసి నీట్గా కడిగేసి పక్కనైతే పెట్టేద్దాము. వీటిని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటారండి చాలామంది. అలా కాకుండా చక్కగా ఇలా పెద్ద పెద్దగా అయితే కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసుకొని లైట్గా సాల్ట్, కారం, మసాలా, కార్న్ఫ్లోర్, కొంచెం శనగపిండి ఇవి కూడా యాడ్ చేసుకుని, అసలు వాటర్ అనేది ఏమీ యాడ్ చేయక్కర్లేదండి, మనకి అవి అయితే సరిపోతాయి. మసాలా పౌడర్లు, పిండి, కార్న్ఫ్లోర్ ఇవన్నీ కూడా అవి వేసి బాగా మ్యాగ్నేట్ చేసుకొని మనమైతే ఒక ట్వంటీ మినిట్స్ అయితే మూత పెట్టుకొని పక్కనైతే పెట్టేసుకో. ఈలోపు ప్యాన్ పెట్టుకొని అందులో అయితే ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే మనకి ఫ్రై అవ్వాలి కాబట్టి. ఆయిల్ అయితే హీట్ అయింది. నేను ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసుకున్న అరటికాయ ముక్కలు అయితే చక్కగా ఫ్రై అయితే చేసేద్దాము. అవి వేసుకునేటప్పుడు కొంచెం దూరం దూరంగా వేసుకుని ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మొత్తం అన్నీ కూడా అతుక్కుపోతాయి అన్నమాట. అలా అతుక్కుపోతే మళ్ళీ మనకు తీయడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి చక్కగా ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసుకొని మనమైతే పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, ఈ రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి, పక్కనైతే పెట్టేశాను. నెక్స్ట్గా అయితే ఆయిల్ అంతా కూడా తీసేసి లైట్గా ఫ్రైకి సరిపడా ఆయిల్ ఉంచుకోండి. అందులో కొంచెం వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. పచ్చిమిర్చి, ఒక టూ స్పూన్స్ పెరుగు. పెరుగు అనేది ఆప్షనల్ మాత్రమే. పెరుగు కూడా వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకుందాము. నెక్స్ట్గా ఒక చిటికెడంత పసుపు. పసుపు కూడా పచ్చివాసన పోవాలండి, లేకపోతే పసుపు స్మెల్ వస్తే తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనము అరటికాయ ముక్కలు ఫ్రై చేసాం కదా, అవి కూడా వేసేసుకొని మొత్తం అన్నీ కూడా మొత్తం కలుపుకుందామండి. అది మనము గరిటెతో కలిపితే అంతగా సెట్ అవ్వట్లేదని చెప్పి నేను ప్యాన్తో అలా కలిపేశాను. మనకైతే Aratikaya Fry అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే లైట్గా కొత్తిమీర కూడా పైన వేసేసుకుందాము. కొత్తిమీర వేసుకుంటే దాని టేస్ట్ డిఫరెంట్ అనమాట. ఇవన్నీ వేసేయకుండా కొత్తిమీర వేస్తే టేస్ట్ అనేది ఎప్పుడు హైలైట్ అయిపోతుంది కాబట్టి కొత్తిమీర ఖచ్చితంగా వేసుకోండి.
మనకైతే అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలామంది చిన్న చిన్న ముక్కలు కట్ చేసి చేస్తూ ఉంటారు. అది తినేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, చాలామందికి నచ్చదు కూడా. అందుకని ఈ విధంగా ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ ఐటమ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.